ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సర్వ వశీకరణ మంత్రాన్ని తెలుసుకుందాం. అంటే మనం ఈ భూమండలం మీద ఉన్న వాళ్ళని, అలాగే పాతాళ లోకంలో ఉన్నవారిని, దేవతల్ని, దేవలోకంలో ఉన్నవారిని కూడా ఆకర్షించాలి. ఆకర్షణ ద్వారా మనకి మనం కోరుకున్న పనులు కావాలి అనే మానసికమైన కోరిక చాలామందికి ఉంటుంది. అలా కోరుకున్న వారు ఈ తాంత్రిక మంత్రాన్ని ప్రయత్నం చేయండి. ఇది గురువు నుంచి ఉపదేశం పొందవలసిన మంత్రమేమీ కాదు. ఎవరైనా సరే ఇది చేయవలసిన సమయం చంద్రగ్రహణం రోజు కానీ సూర్యగ్రహణం రోజు కానీ చేయడం మంచిది. ఎన్ని మంత్రాలు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో చెప్తాను. అలాగే మీరు ఇది ఖచ్చితంగా గ్రహణం రోజున మాత్రమే ప్రయత్నించండి. మీరు ఈ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపించారనుకోండి, పాతాళ లోకంలో ఉన్న జీవుల్ని ఆకర్షించగలుగుతారు. అంటే నీచ ఆత్మలు, దెయ్యాలు, భూతాలను కూడా మీరు ఆకర్షించగలుగుతారు. అదే ఈ మంత్రాన్ని మీరు ఒక పదివేల సార్లు పారాయణం చేశారనుకోండి, ఈ మంత్రాన్ని ఉన్నత శక్తులు అంటే దేవతలు, దేవలోకంలో ఉన్న వారిని ఆకర్షించగలుగుతారు. అలాగే ఈ మంత్రాన్ని ఒక్క లక్ష సార్లు మీరు మీరు పారాయణం చేస్తే భూమి మీద ఉన్న వాళ్ళని, పాతాళ లోకంలో ఉన్న వారిని, అలాగే దేవలోకంలో ఉన్న వారిని కూడా మీరు ఖచ్చితంగా అన్ని రకాల జీవుల్ని కూడా ఆకర్షించగలుగుతారు. ఇది సర్వలోకాన్ని వశీకరణాన్ని చేసుకోవడానికి పనికొచ్చే మంత్రం. చాలా తేలికైన మంత్రం. దీన్ని మీరు ఆ సమయంలో మాత్రమే చేయండి. మంత్రం చెప్తాను, వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మంత్రానికి ముందు ఓం ఉండదు, అది గుర్తుంచుకోవాలి. క్లాం క్లో హ్రీం నమః. మరొకసారి చెప్తాను, క్లాం క్లో హ్రీం నమః. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు ఎవరికైతే ఆకర్షణ కావాలి అనుకుంటున్నారో వారు మాత్రమే చేయండి. అంతేగాని గుడ్డెద్దలు చేలో పడ్డట్టుగా మీరు ఏదో ఆకర్షణ మంత్రం కదా అని చేయమాకండి. నిజంగా నేను చేస్తే తట్టుకోగలుగుతాను అనుకునేవారు మాత్రం ఈ పరిహారం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మరొక విన్నపం ఏంటంటే, ఇది మీకు నేను Knowledge కోసం మాత్రమే చెప్పాననే విషయం గుర్తుంచుకోండి. ఇది ప్రయత్నం చేయాలి అంటే ముందు మీరు మీకున్న మానసిక స్థితి, శారీరక స్థితి కరెక్ట్గా ఉండాలి. మంత్ర సాధన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది గుర్తుంచుకోండి. దీనికి గురువుతో పని లేదు, దీనికి ఓంకారం లేదు కాబట్టి మీరు ఎవరైనా చేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.